Hello all, good morning, welcome back to Gnana Academy. So నిన్న ఈఎంఆర్ఎస్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయిపోయాయి, విడుదలయ్యాయి. దానికి సంబంధించి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనే ప్రాసెస్ కోసం మీరు ఎంత ఈగర్గా వెయిట్ చేశారో, రైట్, ఆల్రెడీ కామెంట్ బాక్స్ చూస్తేనే అర్థమవుతుంది, నింపేశారు కామెంట్ బాక్స్ని. సో బేసికలీ నేను కూడా ఆల్మోస్ట్ ఎనిమిది గంటల వరకు నేను స్టూడియోలోనే ఉన్నా, ఎలా ఎట్టి పరిస్థితుల్లో సెషన్ చేసే వెళ్ళాలి అని. బట్ అప్పటికి అది ఏమీ ఓపెన్ అవ్వకపోవడంతో ఇక చేసేది ఏం లేక ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందుకే ఈరోజు ఎర్లీ మార్నింగ్ రావడం జరిగింది ఇమీడియట్గా సెషన్ని ఆర్గనైజ్ చేయడానికి. సో ఏం పర్వాలేదు, ఒక రోజు ఒక నైట్లో జరిగేటువంటి నష్టం ఏం లేదు. ఇమీడియట్గా ఆల్రెడీ సెంటర్స్ అడ్రస్ తప్పు ప్రింట్ చేశారు బ్రో. ఓకే, వాళ్ళదే తప్పు మీద? మీరు ఏమి అడ్రస్ ఇచ్చారో ఒకసారి అప్లికేషన్లో చెక్ చేయండి. వాళ్ళు తప్పు ఎందుకు ఇస్తారు, ఉన్నదాన్ని కాపీ చేసి పేస్ట్ చేస్తుంటారు. సో మీరు అప్లికేషన్లో ఏమి ఇచ్చారో దాన్ని కాపీ చేస్తారు అంతే కదా. ఒకసారి మీరు మీరు ఇచ్చింది అప్లికేషన్ ఏముందో చూసుకోండి ఒకసారి. రైట్, సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనే దాన్ని ఒకసారి చూద్దాం. Right, so how to download admit card twenty twenty five. So జనరల్గా మామూలుగా లింక్, ఈవెన్ ఆ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది, ఆ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది. దానికి సంబంధించి అడ్మిట్ కార్డుకి సంబంధించి ఇక్కడ కూడా నేను కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేయడానికి ట్రై చేస్తాను. Comment box, one second, even comment బాక్స్లో కూడా మనం లింక్ క్రియేట్ చేస్తున్నాను, లింక్ ఇస్తున్నాను. దాన్ని డైరెక్ట్ క్లిక్ చేసి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Okay, good morning, good morning to all. Application correct but district తప్పు ఇచ్చారు. It's it's not at all a problem. So ఎందుకనంటే కమ్యూనికేషన్ అంతా ఒకప్పుడు లాగా పోస్టల్లో జరగట్లేదు. కమ్యూనికేషన్ అంతా via mail and online website నుండి జరుగుతుంది కాబట్టి అది పెద్ద మిస్టేక్ అవుతుందని నేను అనుకోవట్లేదు. రైట్, సో ఆ లింక్ని క్లిక్ చేసి, లేదు అని అంటే గూగుల్లోకి వెళ్ళేసి మీరు ఆ ఈఎంఆర్ఎస్ హాల్ టికెట్స్ అని డౌన్ క్లిక్ చేస్తే, సెర్చ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు, లేదు అని అంటే అది కూడా చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. One second, one second.
ఇదిగోండి, గూగుల్లోకి వెళ్ళి E M R S admit card download, admit card download అని సెర్చ్ చేశాను. ఇగో ఫస్ట్ వస్తుంది చూడండి, లాగిన్ Admit Card, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ నెంబర్, మీ పాస్వర్డ్, then security pin అంటే ఇగో ఇక్కడ ఉన్న పిన్ని ఇక్కడ ఎంటర్ చేసి, ఇగో ఇక్కడ డిక్లరేషన్ని ఓకే కొట్టేసి ఎంటర్ లాగిన్ అని క్లిక్ హైలైట్ అవుతుంది, దాన్ని లాగిన్ చేయండి, అయిపోతుంది. ఒకవేళ పాస్వర్డ్ మనకు తెలియదు, పాస్వర్డ్ మనకు తెలియదు, ప్రాబ్లం అక్కడ వస్తుంది. ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేయండి. ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేసిన తర్వాత మీ details, registration number, date of birth, email I D, ఏమైనా బ్యాకప్ వెరిఫికేషన్ అడిగితే అడుగుతుంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి కొత్త పాస్వర్డ్ పెట్టుకోండి. రైట్, కొత్త పాస్వర్డ్ పెట్టుకొని ఇమీడియట్గా ఆ పాస్వర్డ్ మళ్ళీ లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయిపోయి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇమీడియట్గా ఈ సెక్యూరిటీ పిన్ then login అయిపోతే ఆటోమేటిక్గా మీ హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఓకేనా? All right, steps ఏంటి? Visit official website, right, E M R S dot tribal dot gov dot in అని దానికి క్లిక్ చేసి దాంట్లో రిక్రూట్మెంట్ అనే దాన్ని క్లిక్ చేసి దాని నుండి E S E schedule twenty twenty five click చేసి దాని తర్వాత Admit Card అని క్లిక్ చేయడం. లేదు అని అంటే డైరెక్ట్ ఆ లింక్ని క్లిక్ చేయడం, అంతే. రైట్, అందుట్లో లాగిన్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది కదా, ఆ లాగిన్ స్క్రీన్లో application number and date of birth mention mention చేయాలి. లా login where you have to enter application number and date of birth, security pin. అయితే ఇక్కడ ఉన్న పాస్వర్డ్ ఏంటి అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి పాస్వర్డ్ ఏంటి అని అంటే, వన్ సెకండ్, ఇక్కడ ఉన్న పాస్వర్డ్ వచ్చేసి date of birth, date of birth. So మీకు ఆ పాస్వర్డ్ అనేది ఒకటే. డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా ఇవ్వాలి డేట్ ఆఫ్ బర్త్ అని అంటే D D M M D D M M D D M M space ఇవ్వద్దు నాన్న, ఇయర్ why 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 ఇలా ఉండాలి. ఇప్పుడు for example date of birth tenth April nineteen ninety three అని ఉందనుకో, ఇంకో ఇలా ఈ రకంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి security pin, password in the sense password in the sense where you have to enter the date of birth, right. Security pin enter చేసి అడ్మిట్ కార్డులోకి వెళ్ళిపోండి. సబ్మిట్ బటన్ వచ్చేయండి, Admit Card అపియర్ అవుతుంది. దాని నుండి డౌన్లోడ్ చేసి సేఫ్గా పెట్టుకోండి. Right. So if you are encounter any discrepancy or difficulties to download your E M R S call letter, contact E M R S authority or the organization responsible for the conducting exam for assistance. So ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కమ్యూనికేట్ అవ్వండి. At the same time mandatory documents ఏం తీసుకొని వెళ్ళాలి ఎగ్జామ్ హాల్కి? ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు printed hall ticket A four with all details ఒక్కసారి చెక్ చేయాలి. హాల్ టికెట్స్లో మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది. Right, origi one original valid I D I D such as Aadhaar card కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, even passport or driving licence. అమ్మాయిలకు ఏం ప్రాబ్లం ఉండదు బేసికల్, ఎందుకంటే వాళ్ళు ఆధార్ తీసుకొని బయటకు వస్తున్నారు. మొబైల్ ఫోన్, ఆధార్, ఇంకేం ఉండవు. రైట్, ఎందుకంటే వాళ్ళ ట్రావెలింగ్ అంతా ఫ్రీ అయింది కాబట్టి రెండు రాష్ట్రాలలో. రైట్, సో ఆటోమేటిక్గా ఇక్కడ అబ్బాయిలకి ఆధార్ కార్డు ఖచ్చితంగా, అంటే I mean government valid I D card అనేది మ్యాండేటరీగా తీసుకెళ్ళాలి. రైట్, ఏమన్నాడు? Important guidelines also advise to carry self attested photo copy. అంటే మీ ఫోటో అప్లికేషన్ చేసినప్పుడు ఏదైతే ఫోటో ఉందో ఆ ఫోటో కూడా తీసుకొని వెళ్ళండి. రైట్, ఇవి మనం పాటించాల్సినటువంటి జాగ్రత్తలు. ఒకసారి అడ్మిట్ కార్డులో డీటెయిల్స్ ఏమేమి ఉంటాయి అని అంటే, బోర్డ్ నేమ్ అంటే ఎవరు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, name of the exam, examination ఏముంటుంది, క్యాండిడేట్ పేరు, roll number and or registration number, photograph of the candidate, date of birth, gender, category, exam time, reporting time, okay right, exam center code or name and address, right, candidate signature కి స్పేస్, ఇన్విజిలేషన్ సిగ్నేచర్ సిగ్నేచర్ కి స్పేస్, రైట్, జనరల్ Instructions. ఇవి హాల్ టికెట్ లోపల ఉండేటువంటి ఇన్ఫర్మేషన్. రైట్, ఒకసారి వీటిని చూసుకోండి. రైట్, బిఫోర్ గోయింగ్ టు ఏమంటారు ఆ డౌన్లోడ్ చేసిన తర్వాత వీటిలో ఏమైనా తప్పులు ఉంటే, మీరు అన్నట్టుగా ఇప్పుడు అడ్రస్ తప్పు ఉంది అని ఏదైతే ఉందో దాన్ని let's put a mail to E M R S. Right, మీరు ఇచ్చిన అప్లికేషన్ స్క్రీన్ అప్లికేషన్ ఫామ్ని అటాచ్ చేస్తూ దీన్ని మీరు ఏమంటారు మెయిల్ చేయనిక ట్రై చేయండి. ఎందుకనంటే అక్కడ జరిగిన తప్పిదం మీ వైపు నుండి లేదు, వాళ్ళ వైపు నుండి జరిగిందని దాన్ని వాళ్ళకి తెలియజేయడమే మన పని. ఓకేనా? కాకపోతే దానికి వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు ఇమీడియట్గా? ఇప్పుడు జరిగేది అడ్రస్ అనేది అంత ఇంపార్టెంట్ పాయింట్ అయితే కాదు. క్యాండిడేచర్ యొక్క డీటెయిల్స్లో కేటగిరీ మిస్టేక్ పడ్డప్పుడు కానీ, లేకపోతే మార్క్స్ తప్పుగా పడ్డప్పుడు కానీ, ఇవి కొంచెం ఇబ్బందిని క్రియేట్ చేస్తాయి. కానీ మిగతాది ఏది పెద్ద ప్రాబ్లం కాదు. రైట్, సో ఇది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన ప్రొసీజర్. పెద్ద డిఫికల్టీ ఏం లేదు, చాలా ఈజీ. రైట్, ఇది అండి. మరో సెషన్లో మళ్ళీ కలుద్దాం. Until keep watch Gnana Academy. Thank you, have a nice time.